శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల రాశి ఫలాల్లో భాగంగా kanya rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు అసలు ఫస్ట్ kanya rashi అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం kanya rashi జాతకుల కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ గ్రహగతులను కనుక కాస్త పరిశీలించినట్లయితే కన్యారాశిలో జన్మరాశిలో కేతువు, చతుర్థంలో కుజ శుక్రులు, పంచమంలో రవి బుధులు, షష్ఠ స్థానంలో శని, సప్తమంలో రాహు, అష్టమంలో గురుడు ప్రవేశించి సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తోంది. అయితే ఈ మాసం ద్వితీయార్థంలో రవి కుజ బుధ శుక్రులు వారి వారి గ్రహచారం మారుతోంది. పక్క రాశిలో ప్రవేశించడం అనేటువంటిది కూడా ఇంతకు ముందున్నటువంటి ఫలితాలని తారుమారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఎలా ఉంటుంది అని అంటే తారుమారు చేయడం అంటే kanya rashi వారికి ఫిబ్రవరి మొట్టమొదటి 14 రోజుల పాటు చాలా బాగుందనుకోండి, తర్వాత 14 రోజులు కాస్త నార్మల్గా ఉండొచ్చు, కొంత వ్యతిరేకమైన ఫలితాలు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా మొట్టమొదటి 14 రోజులు కనుక ఏమాత్రం బాగోలేదనుకోండి, తర్వాత 14 రోజులు చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది, మంచి శుభ ఫలితాలు అనేటువంటివి వస్తాయి. ఇట్లా జరుగుతుంది. కారణం ఏంటంటే రవి కుజ బుధ శుక్రులు వీళ్ళందరూ కూడా వారి వారి స్థానాలను మార్చుకోవడం వల్ల వాళ్ళ దృష్టిలు ఆస్పెక్ట్స్ అన్నీ కూడా మారిపోయే పరిస్థితి ఉంటుంది. కనుక ఇక విషయానికి వస్తే ఈ kanya rashi వారికి ఈ శనిగ్రహ సంచార రీత్యా, షష్ఠ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా ఏ పని చేపట్టినా కూడా మీదే పైచేయి అవుతుంది. ఆర్థికంగా బలపడతారు, సామాజికంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు, అలాగే గతంలో చేసినటువంటి రుణాలు తీర్చివేయగలుగుతారు, కొత్త ఇల్లు వాహనం ఇటువంటివి సమకూర్చుకోగలుగుతారు, విలువైన వస్తువులు సమకూర్చుకోగలుగుతారు. మీ చిరకాల వాంఛలన్నీ కూడా నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది. శత్రుశేషం, రణశేషం, రుణశేషం అన్నీ కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు శనీశ్వరుడు kanya rashi వాళ్ళకి ప్రసాదించడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ ఆరవ ఇంట శని ఉన్నప్పుడు సహజంగానే ఎన్ని శుభ ఫలితాలు ఉంటాయని చెప్పి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడి ఉందని అంటే, ఆరవ ఇంట శని సంచారం జరిగేటప్పుడు ఏ రకమైన వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, చదువుకుంటూ ఉన్నా, ఎక్కడున్నా, దేశంలో ఉన్నా, విదేశంలో ఉన్నా వాళ్ళ మాటకి ఎదురుండదు. వాళ్ళ స్థాయి పెరుగుతూనే ఉంటుంది కానీ వాళ్ళ స్థాయి తగ్గదు. శత్రువులు వీళ్ళని జయించడం అసాధ్యం అవుతుంది. వీళ్ళే శత్రువుల్ని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువు నీళ్లు తాగించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు ఈ ఆరవ స్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ సంచార రీత్యా ఏర్పడుతుంది. రుణాలు తీరిపోవడం, ఆర్థికంగా బలపడటం కూడా జరుగుతుంది. ఇటువంటి మంచి ఫలితాలు ఉంటాయి. ఇకపోతే జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉండటం అనేటువంటిది కొంత ఈ సర్పదోషానికి సంబంధించినటువంటి అంశం కనుక సర్పక్షేత్రాలను సందర్శించటం, పుట్టలో పాల్పోయటం, అది మంగళవారం కానీ ఆదివారం కానీ పోసేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా కొన్ని సందర్భాల్లో భయము, మతిమరుపు, మానసిక ఆందోళన, అప్పుడే తలుచుకున్న విషయం వెంటనే మర్చిపోవడం, ఇటువంటి అనేక అనేక అంశాలు గత కొద్ది కాలంగా జరుగుతున్నాయి. ఈ మాసం కూడా ఈ ఫలితంలో ఏమాత్రం మార్పు లేదు. దీని నుంచి తప్పించుకోవాలని అంటే బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. కేతువు యొక్క ప్రీతి కొరకు 17 ప్రదక్షిణాలు నవగ్రహాలయంలో కేతువు యొక్క స్తోత్రాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయండి. కేతువు యొక్క అనుగ్రహం కోసం కుక్కలకి రొట్టెలు ఆహారంగా పెట్టండి. వీటిల్లో ఏ పరిహారం చేసినా కూడా కేతువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. వీటితో పాటుగా వ్యక్తిగత జన్మ జాతక రీత్యా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోవడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే అష్టమ స్థానంలో ఉన్న గురుగ్రహ సంచార రీత్యా కొంచెం ఆరోగ్య విషయంలో, మీ ఆరోగ్య విషయంలో కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు తలెత్తుతూ ఉంటాయి. కుటుంబంలో అప్పుడప్పుడు భేదాభిప్రాయాలు వస్తుంటాయి. అలాగే జీవిత భాగస్వామికి మీకు మధ్య అప్పుడప్పుడు కొంచెం పొరపచ్చాలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి కొన్ని సందర్భాల్లో అపనిందలు పట్టడం, అవమానాలు పట్టడం కూడా కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో జరిగే పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ శనీశ్వరుడి యొక్క సంపూర్ణ శుభదృష్టి ఉండడం వల్ల వాటన్నింటినీ సునాయాసంగా దాటి ముందుకు వెళ్ళగలుగుతారు. మీరు అనుకున్నటువంటి టార్గెట్స్ రీచ్ కాగలుగుతారు, కొత్త ప్రాజెక్ట్స్ని చేపట్టగలుగుతారు. ఇటువంటి అనేక అనేక శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇది చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారంలో వీళ్ళ గుడ్విల్ని, వీళ్ళ యొక్క పేరుని బేస్ చేసుకుని ఎంతోమంది వీరితో పాటు కలిసి ప్రయాణం చేయటం, వీళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం తోడ్పడటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక రాజకీయ రంగంలో ఉండేటువంటి kanya rashi వాళ్ళకి మాత్రం కొంత గడ్డుకాలం అని చెప్పవచ్చు. అనుకున్న స్థాయిలో ఈ రాజకీయ నాయకులకి గుర్తింపు రాదు. కొంతమందికి టికెట్ వస్తుంది అనుకున్న వాళ్ళకి రాకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదా వచ్చినా కూడా గెలిచే సీటు కాకుండా ఓడిపోయే సీటు ఇవ్వచ్చు. ఇట్లా అనేక రకాల ఇబ్బందులు అనేటువంటి రాజకీయ నాయకుల విషయంలో ఉన్నాయి. ఇక సినిమా రంగం వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే శుక్రగ్రహ అనుగ్రహం అయితే చాలా బలంగా ఉంది kanya rashi వాళ్ళకి. కనుక హీరో హీరోయిన్లే కాదు, దర్శకులు, నిర్మాతలు, టెక్నీషియన్స్, మీడియా రంగం వాళ్ళు ఎవరైనా సరే ఈ మాసం మీరు గతంలో చేసిన ప్రాజెక్ట్స్కి మంచి సక్సెస్ మీట్స్ ఏర్పాటు చేసుకోవటం, ఈ మాసం సైన్ చేసేటువంటి వాటి భవిష్యత్తులో సక్సెస్ అవ్వటం, వాటి ద్వారా మంచి గుర్తింపు రావటం, గతంలో వాటిని చూసి మీకు పిలిచే అవకాశాలు ఇవ్వటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయి. ఇటువంటి శుభ ఫలితాలు సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్, అలాగే చార్టర్డ్ అకౌంటెంట్స్ వీళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారంగా ఉంది. ఆలోచించుకోవాల్సిన అవసరమే లేదు. విద్యార్థుల విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంది. కొంత కష్టపడాల్సిన పరిస్థితి ఉంటుంది కానీ కేతుగ్రహ ప్రభావ రీత్యా కొన్ని కారణం ఏంటంటే కొంత మానసికంగా మతిమరుపు, ఆందోళన, మతి స్థిమితం కొంచెం బ్యాలెన్స్ తప్పడం, ఇటువంటి వాటి రీత్యా కొంత ఇబ్బంది అవుతుంది తప్ప ఓవరాల్ రిజల్ట్ విషయానికి వచ్చేటప్పటికి విద్యార్థులకి బాగానే ఉంది. మంచి గ్రేడ్ అనేటువంటిది లభిస్తుంది, మంచి యూనివర్సిటీస్లో సీట్ లభిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం అద్భుతమైన అవకాశం. మీకు వీసా, గ్రీన్ కార్డ్, పాస్పోర్ట్ వంటివి సునాయాసంగా లభిస్తాయి. ఇటువంటి మంచి శుభఫలితాలు ఏర్పడబోతున్నాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో, అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం మంచి వివాహ సంబంధాలు రావాలంటే మాత్రం కొంతకాలం ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, కొంతకాలం ఎదురు చూడాలి.
సంతానపరమైన అంశాల్లో చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. మంచి ధైర్యంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుని వాటిని అమలుపరచగలుగుతారు. ఏది చెప్పినా కూడా కుటుంబంలో కానీ బంధుమిత్రుల్లో కానీ చివరికి మీ మాటే నిజం అనేటువంటి అంశం తప్పనిసరిగా బయటకు వస్తుంది. kanya rashi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మీ యొక్క అవసరత ఏదైతే ఉంటుందో, మీ యొక్క శ్రమ ఏదైతే ఉంటుందో, మీరు చేసినటువంటి త్యాగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ మాసం కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు గుర్తించటం, గౌరవించటం, చక్కగా మిమ్మల్ని మీ స్థాయికి తగ్గట్టుగా మిమ్మల్ని గుర్తించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ముఖ్యంగా చెప్పదగిన సూచన. kanya rashi స్త్రీల విషయానికి వచ్చే స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేయడం అనేటువంటివి కూడా జరుగుతుంది. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి రీత్యా రాహుకేతువుల రీత్యా కానీ గురుగ్రహ రీత్యా కానీ తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే ఆ కొద్దిపాటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కొన్ని సందర్భాల్లో మాత్రం తండ్రి గారితో విభేదాలు రావచ్చు, తండ్రి గారి వంటి వారితో విభేదాలు రావచ్చు. అలాగే ఒక kanya rashi వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి తండ్రితో కానీ సంతానం, పుత్ర సంతానంతో కానీ విభేదాలు రావచ్చు. ఇటువంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. కానీ ఓవరాల్గా శనిగ్రహ శుభదృష్టి రీత్యా అవన్నీ కూడా తప్పిపోయే పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక ఈ kanya rashi వారికి అధిక భాగం శుభ ఫలితాలే ఏర్పడబోతున్నాయి. ఇక kanya rashi వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి దైవం విష్ణువు లేదా కృష్ణుడు. మీ ఇంట్లో ఒక కృష్ణ విగ్రహాన్ని నుంచి చక్కగా తులసిమాలతో స్వామిని అలంకరించి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటువంటి మంత్రం చదువుతూ కృష్ణుని అర్చించండి. సర్పదోషాలు ఉన్న వాళ్ళు కృష్ణార్చన ఖచ్చితంగా చేయాలి. కాళీమర్దనం చేసినటువంటి కృష్ణుడు సర్పదోషాలను తొలగిస్తాడు. కనుక ఇకపోతే మీకు కృష్ణ మందిరాన్ని సందర్శించండి, వైష్ణవ దేవాలయాలను సందర్శించండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ, అంటే గ్రీన్ కలర్ వెహికల్స్ కానీ డ్రెస్సులు కానీ వాడేటట్టయితే మంచి శుభఫలితాలు ఉంటాయి. పనికిరాని రంగు ఎరుపు. వీలైనంత వరకు వాహనాలు కానీ మీ డ్రెస్సులు కానీ రెడ్ కలర్ ఉండకుండా చూసుకోండి. వాహనాలు ఆల్రెడీ మీకు ఎరుపు రంగు ఉన్నాయనుకోండి, పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంగళవారం నాడు నెలకోసారో, 3 నెలలకోసారో, 6 నెలలకోసారో, కనీసం సంవత్సరానికి ఒకసారైనా సరే ఆంజనేయ స్వామి గుడిలో వాహన పూజ జరిపించుకుంటే ఆ కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది. కలిసి వచ్చేటువంటి సంఖ్య 5, అంటే మీ వెహికల్ నెంబర్ కానీ అలాగే సెల్ ఫోన్ నెంబర్ కానీ టోటల్ కొడితే 5 వచ్చేటట్లయితే అది మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి దిశ ఉత్తరం. మీరు స్థిర చరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది కనుక ఈ మాసం వీలైనంత వరకు ఉత్తరం ఫేస్ ఇల్లు కానీ ఉత్తరం ఫేస్ ప్లాట్ కానీ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది మీకు అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం బుధవారం. ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా బుధవారం నాడు కలవడానికి ప్రయత్నం చేయండి. ఒక్కొక్క ముఖ్యమైన పనికి మీ యొక్క తారాబలాన్ని చెక్ చేసుకుని, అంటే సంపత్ తార, సాధన తార, మిత్రతార, పరమమిత్రతార, వీటిల్లో ఆ పనిని బట్టి ఆ బుధవారం కాంబినేషన్ వచ్చేట్టుగా చేసుకునేట్లయితే మీరు చేసేటువంటి పనులు శనిగ్రహ అనుకూలత చాలా అద్భుతంగా ఉంది కనుక ఆ పనులన్నీ పూర్తి స్థాయిలో సక్సెస్ అవుతాయి. ఇక పనికిరాని వారం అంటూ ఏదైనా ఉందంటే అది మంగళవారం. వీలైనంత వరకు ఆర్థికపరమైన లావాదేవీలు కానీ, ప్రముఖుల్ని కలవటం కానీ, కొన్ని కొన్ని మీకే తెలుస్తూ ఉంటుంది, కొన్ని ఇబ్బందికరమైనటువంటివి, ఈ కొంచెం టెన్షన్తో కూడుకున్నటువంటి పనులు మంగళవారం నాడు చేయకుండా ఉండటం చాలా మంచిది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి లోహం బంగారం. వీలైనంత వరకు బంగారు ఆభరణాలు ధరించేటట్లయితే మరింత అదృష్టం, తేజస్సు, ఆరోగ్యాన్ని మీకు అవి ఇవ్వటం జరుగుతుంది. దర్శించవలసినటువంటి దేవాలయం ఏంటంటే ఇస్కాన్ టెంపుల్ కానీ వైష్ణవ దేవాలయాలు కానీ సందర్శించేటట్లయితే మంచి అభివృద్ధి అనేటువంటిది, ఆర్థిక అభివృద్ధి కానీ, సామాజిక అభివృద్ధి కానీ, కుటుంబ అభివృద్ధి కానీ, ఆరోగ్య అభివృద్ధి కానీ ఏర్పడుతూ ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని చక్కగా kanya rashi వాళ్ళందరూ అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని పొందాలని, పొందుతారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.